ఇన్నొద్దులు హైదరాబాద్ పట్నం అంటే ముందుగల చార్మినారు, గోల్కొండ కోట, బుద్ధుని బొమ్మ యాదొచ్చేది. కానీ ఇప్పుడు హైదరాబాద్ అంటే హైడ్రానే యాదొచ్చేటట్టు చేసిండు సీఎం రేవంత్ అన్న. ఏ యాళ్లకు ఎటుకెంచచ్చి బిల్డింగ్ కూలుతారో అని చాలా మంది భయపడేటట్టు చేసిండు. కానీ గిట్ల హైడ్రా అని గీ కార్యం ముంగటెందుకు వేసుకున్నాడు అనేది బండి సంజయ్ అన్న చెప్తున్నాడు. ఇనిరా పోరోపరి. అయ్యో పాపం సంటిది, ఇన్నొద్దులు గా ఇంట్లోనే ఆడుకున్నా, చదువుకున్నా, తిన్నా, గిప్పుడు గా ఇల్లే లేకుండా పోయింది అని కూలగొట్టిన ఇంటి దిక్కే చూస్తున్నట్టున్నది కదా. అక్రమంగా కట్టిండ్రు అని హైడ్రా ఆఫీసర్లు ఇల్లు కూలగొట్టుడుతోటి వానల ఓ గుడిసెల నిలబడి పిల్లి కూన లెక్క చూస్తున్నది పాపం సంటిది. కూలగొట్టేటందుకు మా ఇండ్లులే దొరికినాయా? పెద్దోళ్ళ ఇండ్లు లెవ్వా? గాల మీదకెందుకు పోతలేరు? సీఎం రేవంత్ రెడ్డి అన్న ఇల్లు కూడా అక్రమ జాగల్నే ఉన్నదని నోటీసులు ఇచ్చిర్రు. మరి గిప్పటిదాకా ఎందుకు కూల్చలేదు? జన్వాడ ఫామ్ హౌస్ కూడా కూల్చుతా అన్నారు, గాడికి కూడా ఇంకా ఎందుకు పోలేదు? అంటే పేదోళ్ళైతే ఏం మాట్లాడినా చెల్లదనేనా మీ ధైర్యం అని మస్తుగా గరమైతున్నారు అక్రమం అనే పదం కూడా తెలియని పేద పబ్లిక్. అసలు హైడ్రా అనేది ఎందుకు పెట్టిండ్రో ఇగో బండి సంజయ్ అన్న చెప్తున్నాడు ఇనుండ్రి.
ఇలా భరోసా, రైతు భరోసా మీద కానీ, రుణమాఫీ మీద కానీ, ఇవాళ బోనస్ విషయంలో కానీ, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ 2500 రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని దృష్టి మళ్లించడానికి హైడ్రాని స్టార్ట్ చేశారు. ఇది ఎక్కడ హైడ్రా? హైడ్రా మీద ఉన్న మంచి విశ్వాసం పోతుంది ఇలా ప్రభుత్వం వ్యవహరించాలి వల్ల. మొన్నటి వరకు హైడ్రాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి ప్రభుత్వమే కొన్ని చేసుకునేది వల్ల.
ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కాబట్టే గిట్ల హైడ్రా అని హైడ్రామా కార్యం ముంగటేసుకున్నారట చెయ్యిపాటి సర్కారోళ్ళు. ఏనుగును కొట్టలేక ఎల్కను కొట్టినట్టు చేస్తున్నారు వీళ్ళు. ఏం హైడ్రానో ఏమో పోన్రి అని మస్తుగా గరమైతున్నారు హైడ్రా చేసే పనులను చూస్తున్న పబ్లిక్.